Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మ బొటెక్లో జరిగిన మిర్రర్ వర్క్ అండి. ఇంకా ఇది వచ్చి సింపుల్ మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ వర్క్ అంటే ఎవర్ గ్రీన్ లాగా ఎప్పుడు ఎవరో ఒకరు మిర్రర్ వర్క్కి వస్తానే ఉంటారు. కంపల్సరీ మంత్లీ ఒకటి కానీ రెండు కానీ మిర్రర్ వర్క్ అనేది జరుగుతూనే ఉంటుందండి. ఇంక ఇక్కడి నుంచి సీజన్ స్టార్ట్ అయిందండి. మనకి శ్రావణ మాసం వచ్చేస్తుంది. ఇక్కడి నుంచి మనకి వర్కులు రోజుకి మార్నింగ్ నైట్, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి కంపల్సరీ మా పద్మ బొటేక్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. వెరైటీ వెరైటీ వర్క్స్ అన్నీ మా దగ్గర జరిగే వర్క్స్ కానీ, మోడల్ బ్లౌజెస్ కానీ, డిజైన్స్ కానీ ఏదైనా సరే మన పద్మ బొటేక్లో ఇంకా అన్నీ అప్లోడ్ అవుతూ ఉంటాయండి. మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే మీ వాళ్ళకి షేర్ చేసి, మీ వాళ్ళకి మీ రిలేషన్స్కి కానీ వాళ్ళకి కానీ షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తప్పకుండా మీకోసం మంచి మంచి మోడల్స్ అన్నీ వర్కులు జరుగుతున్నాయండి. అన్నీ అప్లోడ్ చేస్తాను. మీరు మటుకు ఖచ్చితంగా మన పద్మ బొటెక్ని ఫాలో అవుతూ ఉండండి చాలు. మీకు కావాల్సిన మోడల్ వర్క్స్ అన్నీ, బ్లౌజెస్ అన్నీ మన దాంట్లో దొరుకుతాయి. ఇది వచ్చేసరికి సింపుల్ వర్క్ అండి. అందుకే ఈ బ్లౌజ్ గురించి పెద్దగా ఏం చెప్పట్లే, అందరికీ తెలిసిందే, నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ తెలిసే ఉంటుంది. జస్ట్ లోడింగ్ మిర్రర్ వర్క్ అండి. ఇది ఎవర్ గ్రీన్ లాగా ఎప్పుడు మంత్లో ఒకటి కంపల్సరీ చేస్తూ ఉంటాము. టూ లైన్స్ అని, త్రీ లైన్స్ అని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేయించుకుంటూ ఉంటారనమాట. కింద బుటీస్ కూడా ఏంటంటే మీకు ఇష్టం వచ్చినట్టుగా బుటీస్ పెట్టించుకోవచ్చు అనమాట. దగ్గరికి కావాలంటే దగ్గరికి, దూరం కావాలంటే దూరము, అలా బుటీస్ అనేది పెట్టించుకోవచ్చు. మీకు కూడా మిర్రర్ వర్క్ ఉంటే ఈ శారీస్ అన్నీ కూడా ఇంకా వర్కులు చేయాల్సినవి అండి. మనకి స్టార్ట్ అయింది సీజన్ అనేది, ఇంకా మనం స్టార్ట్ అవుతామండి. ఇవన్నీ కూడా వర్కులు చేసి నేను మీకు అప్లోడ్ చేస్తానండి. ఇది మొన్న ఆల్రెడీ వీడియో అయితే తీసానండి. మీకు ఏంటంటే వర్క్ చేసినప్పుడు తీసాను. ఇది వచ్చేసరికి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిందండి. కొంతమంది వర్క్ది చేసిన తర్వాత అయినా సరే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాక ఎలా ఉంటుందో ఒకసారి వీడియో పెట్టమని అడుగుతున్నారు. దానికోసమని ఇదేంటంటే వర్క్ అయిపోయాక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి మీకోసం. వర్క్ అయిపోయాక క్లాత్ మనం స్టిచ్చింగ్ చేస్తే బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉందండి. ఇది చక్కగా ఉంది కదండి, నీట్గా ఉంది. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చాలా బాగా వచ్చింది వర్క్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, వర్క్ చాలా బాగుంది మేడం అన్నారు. కస్టమర్ ఫీడ్బ్యాక్ అనేది నేనేం అప్లోడ్ చేయట్లేదండి. ఈసారి ఎవరన్నా ఖచ్చితంగా మనకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా మంచి రిలేషన్స్ అట్లా అయితే ఖచ్చితంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు అది కూడా ఒకరోజు వీడియో చేస్తానండి. మన షాప్లో వర్క్ ఎలా జరుగుతుంది, వర్కర్స్ ఎలా స్టిచ్ చేస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు ఒకరోజు మా షాపు అన్ని వీడియో అనేది కంపల్సరీ అప్లోడ్ చేస్తూ చేస్తానండి ఖచ్చితంగా. మీ అందరూ చూడాలండి మా షాప్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పాలి, మా వర్క్ ఎలా ఉందని చెప్పాలి. చిన్న లైక్ ఇవ్వండి, ఒక చిన్న లైకే మాకు మోటివేషన్ లాగా ఉంటుంది. చిన్న లైక్ ఇస్తే ఏదైనా మీకు నచ్చిందా నచ్చలేదా బాగుందా లేదా అని చిన్న కామెంట్ చిన్న లైక్ ఇస్తేనే అండి, మీరు ఇచ్చే ఒక లైకే మాకు బాగా మోటివేషన్ లాగా ఉంటుంది. సో తప్పకుండా మీరు లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. మీకు నచ్చితేనే ఇవ్వండి, నచ్చకపోతే ఓకే.
నచ్చితేనే ఇవ్వండి. తప్పకుండా మమ్మల్ని మటుకు సపోర్ట్ చేస్తూ ఉండండి. నాలాంటి సపోర్టర్స్ అందరినీ, యూట్యూబర్స్ అందరినీ కూడా సపోర్ట్ చేయండి. అందరూ చాలా కష్టపడి వీడియోస్ తీసి అప్లోడ్ చేసి మీ అందరికీ చూపిస్తూ మీకు మీకు ఆ వర్క్ గురించి అర్థమయ్యేటట్టు చెప్పి చాలామంది చాలా కష్టపడుతున్నారండి యూట్యూబ్లో. ఓన్లీ వీడియో తీసి పెట్టడమే కాదండి, దీంట్లో చాలా వర్క్ ఉంటుందండి. ఏముందిలే ఊరికే పెట్టేశారు తీయటమే కదా అనుకుంటారు, కానీ దీంట్లో చాలా వర్క్ ఉందండి. చాలా కష్టపడుతున్నాం మేము అందంగా రావటం కోసం, మీకు అందంగా చూపించడం కోసం కష్టపడుతున్నాం. Thank you for watching. Please subscribe.